నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే శ్రీనగర్ కాలనీ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ కొంతమంది రైతులు వాళ్ళ దగ్గర పంట గిరాకీ లేక ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి అమ్ముకోవడం అయితే జరుగుతుంది. వీళ్ళ ఆవేదన ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే మనకి అన్నం పెట్టే రైతన్న కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు. సో రైతన్న యొక్క ఆవేదన తెలుసుకుందాం. నమస్కారం అమ్మ,
నమస్కారం సార్.
మీ పేరు?
నా పేరు సునీత సార్. నా పేరు సునీత. ఈ మా ఆయనకి షుగర్ వచ్చింది. 400 షుగర్ ఉంది మా ఆయనకి. ట్యాబ్లెట్లు వేసుకొని వేసుకొని ఆయనకి ఎక్కడ సెక్యూరిటీ జాబ్ ఇవ్వట్లేదు. సెక్యూరిటీ జాబ్ ఇయ్యక నేను నాకు తోచినట్టుగా ఒకరి దగ్గర అప్పు చేసి ఈ కూరగాయల వ్యాపారం పెట్టుకున్నా. ఇక్కడ కూడా అగ్వా సగ్వా అగ్వా సగ్వా అమ్ముకుంటున్నా.
మేము రాజులము.
మేము ఒడ్రోళ్ళమే.
సో ఇక్కడ అంతగా గిరాకీ లేదా మీకు? ఏం లేదా?
ఏ గిరాకీ లేదు. వచ్చినా కానీ రుబాబు చేస్తుర్రు. ఏ 100కు 10, 100కు 6, 100కు 8, లేకపోతే పోలీస్ స్టేషన్ పోదాం అని ఇలా మాట్లాడుతారు.
అంటే ఇప్పుడు కూరగాయలు కొనే దగ్గర కూడా పోలీస్ స్టేషన్కి పోదాం అంటున్నారా?
పోదాం అంటుర్రు.
మమ్మల్ని ఇంకా బతకనిస్తలేరు సార్, మా డ్యూటీలు లేవు,
బతకనిస్తలేరు. సెక్యూరిటీ డ్యూటీలో పెట్టిస్తలేరు. అతను మా ఆయనకు షుగర్ వచ్చింది, ఇప్పటికే 400 ఉంది. ఇప్పుడు మాకు ఎట్లా ఇక ఈ కూరగాయలు పెట్టుకొని
బతుకుతున్నారు.
బతుకుతున్నాం.
ఏం దిక్కు లేక ఆధారం లేక
ఎవరన్నా సాయం చేసే వాళ్ళు ఉంటే సాయం చేయండి. ఈ రోడ్ కింద కూర్చొని చేయవలసి వస్తుంది. పొద్దున 3ంటికి పోయి మళ్ళీ తెచ్చుకొని ఇక్కడ చేసుకొని ఏం లేదు.
మాకు జీవనాధారం ఏం లేక ఈ రోడ్డు మీద ఉన్నామన్న ఎండకి
అతను మీ హస్బెండా?
ఇతను మా ఆయన పేరు మురళి, నా పేరు సునీత. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులు.
ఓకే.
ఒక పెద్ద ఆయన పేరు దినేష్, రెండో ఆయన పేరు కార్తీక్, చిన్న ఆయన పేరు అఖిల్.
ఇక్కడ జీవనాధారం లేక ఈ కూరగాయలు తెచ్చుకొని కూర్చున్నాం.
మీరు ఈ కూరగాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఇక్కడ గుడ్డి మల్కాపూర్ వెళ్ళాము.
గుడి మల్కాపూర్.
పొద్దున్నే వెళ్తాం, 4ంటికి వెళ్ళి తెచ్చి పెడతాం అన్న.
4 గంటలకు వెళ్తారా? అక్కడ రైతులు ఉంటారా మీకు?
అవును,
రైతులు ఉంటారు, అప్పుడు బండ్లు వస్తాయి కదా, బండ్ల మీద తీసుకొని వస్తాము.
ఓకే.
తక్కువలో దొరుకుతుందని గిట్టుబాటు వస్తుంది.
హోల్సేల్లో కొంటారా మీరు ఇవన్నీ?
హోల్సేల్ కొంటాం. ఇవన్నీ అమ్మేదాకా ఉంటే 200 300 వస్తాయి. అది
మీరు ఇక్కడ కూరగాయలు అమ్మడానికి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా మీకు? ఎవరైనా బెదిరించడం అలాంటివి ఏమైనా జరుగుతుందా?
ఈ బెదిరిస్తున్నారు, ఇస్తావా ఇయ్యవా, మాకు 4 కావాలా 5 కావాలా, నిన్ను ఎవరు పెట్టమన్నారు ఇవ్వడానికి పోలీసులు పట్టిస్తాం తీపిస్తాము అని బెదిరిస్తున్నారు సార్.
ఓకే.
మాకేమో ఇక మాకు జీవనాధారం ఏం లేదు, మేము చదువుకోలేదు అటు అసలు, మేము ఒడ్డర రాజులం. కానీ మా వృత్తి చూడు ఇక్కడ వచ్చేవరకు ఇది ఇట్లా అయిపోయింది. మా అమ్మ ఉండే నాకు, మా అమ్మ ఇక్కడ పెద్ద పైన తలిగి కాలిపోయింది.
అత్త లేదు, మామ లేదు.
మా అమ్మ చనిపోయింది, మా అమ్మ నాన్న చనిపోయింది.
హై టెన్షన్ వైర్ల వల్ల మా అత్త చనిపోయింది. మా మామయ్య హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు.
గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తుందంటే,
మా డాడీ ఏమో కిడ్నీలు ఖరాబ్ అయ్యి చనిపోయిండు. నాకు అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు. ఆయనకు నేను, నాకు ఆయన,
ఓకే.
గవర్నమెంట్ సాయం చేస్తున్నది ఇంతవరకు ఒక్క రూపాయి సాయం చేయలేదు.
అంతే. ఎవ్వరు సాయం చేస్తలేరు.
హై జంక్షన్ పైన తగిలి కాలిపోయి చనిపోయింది మా అమ్మ.
మరి మీరు కంప్లైంట్ ఇచ్చారా ఎక్కడైనా?
కంప్లైంట్ ఇచ్చాం సార్, అన్ని ఇచ్చినాము.
అన్ని ఇచ్చాము
వాళ్ళు ఏమంటారు, కావాలని మేమే పట్టుకున్నాం, మా అమ్మ పట్టుకొని చనిపోయింది అంట.
ఓకే. ఎవరైనా ఏ మనిషి అయినా కావాలని చేయరు, బట్ కావాలని చేశారు అని అంటున్నారు.
అంటున్నారు.
అవును సార్, అంతే సార్.
ఇక ఇట్లా కూడా బతకనియకపోతే ఏమైనా పోసుకొని సావాల్సిందే.
ఇట్లా
మీరు ఈ కూరగాయలు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు?
మాకు ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది సార్.
వారం వారం నుంచి ఇతనికి షుగర్ 400 వచ్చినప్పటి నుంచి నేను కూరగాయలు డిసైడ్ చేసుకున్నా సార్. ఒకరి దగ్గర సొమ్ములు తీసుకొని గిరి పెట్టుకొని చేస్తున్నాం.
సొమ్ములు గిరి పెట్టుకొని అమ్ముతున్నాం సార్.
పోనీకి 500, కిరాయి రానికి 500. సొంత మాట లేదు, సొంత మాట లేదు.
మాకు ఎవరైనా సాయం చేస్తే బాగుంటుంది సార్.
అక్కడికి పోవాలంటే కూడా బస్సులో అయితే నాకు ఫ్రీ ఉంది. వచ్చేటప్పుడు ఈ సామాన్లన్నీ తీసుకురావాలి కదా సార్.
రూమ్ రెంట్ సార్, మళ్ళీ
బస్సోడు ఎక్కించడు.
బస్సోడు ఎక్కించాడు. ఈ సామాన్లన్నీ ఎందుకమ్మా అనేసి దింపేస్తాడు. అందువల్ల పోయేటప్పుడు బస్సులో పోతాం, వచ్చేటప్పుడు 500 కిరాయి ఇచ్చి తీసుకొని వస్తాం. మాకంటే ఎవ్వరు సాయం చెయ్యరు.
రెండు రూము సార్,
మీరు ప్రభుత్వం నుంచి కానీ కొంతమంది సాయం చేసే వాళ్ళ వ్యక్తుల నుంచి మీరు
రూమ్ రెంట్, మళ్ళీ
మళ్ళీ కిరాయి రూము మాది, రెంట్కి రూము, రెంట్కి 7,000.
ఎలాంటి అసలు
ఇల్లు రెంట్ 7,000 సార్.
సొంత ఇల్లు లేవు,
ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలి, కరెంటు కట్ చేస్తారు.
కరెంటు బిల్లు కట్టాలి.
మాకు ఎవరైనా సాయం చేస్తే బాగుంటుంది సార్.
జీరో, అందరికీ జీరో బ్యాలెన్స్ వచ్చింది, నాకు జీరో బ్యాలెన్స్ రాలే. చాలామందికి వచ్చింది, నాకు రాలే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి?
మేము ఈ
మాది అసలు మాది మీ అక్కడ ఊరు సార్, మాది తెలంగాణనే,
తెలంగాణనా?
తెలంగాణనే
మెదక్ అవతల. అక్కడ నుంచి వచ్చి 20 ఏళ్ళు అవుతుంది ఇక్కడ మా తాతలు ఉండి. ఇప్పుడు అయినా కానీ మాకు లేవు, ఇండ్లు లేవు.
మరి కేసీఆర్ 2 BHK ఇచ్చాడు కదా అప్పుడు,
లేదు సార్, మాకు రాలేదు ఇంతవరకు.
ఎందుకు రాలేదు? మీరు ఏమైనా అప్లై చేయలేదా?
ఖాళీ ఫోటో వచ్చిందమ్మా అని చెప్పారు కానీ అంతవరకు అది ఏందో తెలియదు, అసలు వచ్చిందో తెలియదు, రాందో తెలియదు.
అన్నీ చేసినాం సార్. మా ఒడ్డరోళ్ళు, మేము ఒడ్డరోళ్ళు అని ఇంతవరకు గుర్తింపే లేదు మాకు.
మా బస్సులో లీడర్ ఉన్నాడు ఒక ఆయన, లక్ష్మీనారాయణ, ఆయన ఒక్కడు న్యాయం చెప్తాడు.
ఆయన మాట్లాడతాడు కానీ ఎక్కడ మాట్లాడతాడో అర్థమే కాదు.
ఆయన మాటలు మేము వింటాం. మీరు ఎక్కడ ఎవరన్నా ఏమన్నా ఎవరన్నా ఏమన్నా అంటే నాకు చెప్పండి, నేను మాట్లాడతా వాళ్ళతోని అని అంటాడు. నాకు పెద్దనాయన అవుతాడు, నా పెద్దనాయన అవుతాడు.
ఇంతవరకు ఒక్కసారి ఎలక్షన్లు అయ్యి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఒక్కసారి ఒక్క ఎమ్మెల్యే రాలేదు సార్. ఏమైంది మీ బస్సులో అని. మీరు వర్షం వచ్చినప్పుడు ఒకసారి రండి, కాలువల లెక్క అవుతుంది మొత్తం గల్లీ,
మొత్తం శ్రీనగర్ కాలనీ.
ఇది మొత్తం కాలువల లెక్క అయిపోతుంది. ఒక్క ఎమ్మెల్యే రాలే.
ఈ రోడ్లో నడవలేరు.
ఎవరికైనా ఏమైనా డబ్బులు అవసరం ఉన్నాయా, మీకు బ్యాంకు నుంచి లోన్ ఇస్తాము అని ఇంతవరకు ఎవ్వరు రాలేదు సార్.
మేము ఈ బిజినెస్ పెట్టుకున్నందుకు మాకు బ్యాంక్లో అకౌంట్ ఉంది, లోన్ ఇవ్వమని పోతే కూడా మేము ఇయ్యం లోను, ఎందుకు ఇవ్వాలి మీకు అనేసి ఇలా మాట్లాడతారు.
వేరే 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 ఊర్లో, వేరే పల్లెల, వేరే జిల్లాల అన్ని జాగాలు ఇస్తున్నారు సార్, ఇక్కడ లేదు.